గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita మహత్యం వరాహపురాణాంతర్గతంగా కొన్ని శ్లోకాలు నేను చెప్పుకున్నాము. ఇంకొన్ని శ్లోకాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిదానందేన కృష్ణేన ప్రోక్త స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజస. సచిదానంద స్వరూపుడగు శ్రీకృష్ణ పరమాత్మచే ఈ గీత స్వయముగా అర్జునునకు చెప్పబడినది. ఇది మూడు వేదముల సారము, పరమానంద స్వరూపము. తనను ఆశ్రయించిన వారికి ఇది శీఘ్రముగా తత్వజ్ఞానమును కలుగజేయును. ఇక్కడ మూడు వేదముల సారం అని ఉంది ఏంటండి, నాలుగో వేదం గురించి లేదు అంటారేమోనండి. నాలుగో వేదము కలియుగాన్ని సూచిస్తుంది. ఇది ద్వాపరయుగం ఎండింగ్లో వచ్చింది కాబట్టి మూడు వేదములు అని వివరించడం జరిగింది. నాలుగో వేదం కూడా ఈ మూడు వేదాలలో అంతర్గతంగా ఉంది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. కృష్ణ పరమాత్మతే చే భగవద్గీత స్వయంగా చెప్పబడింది అర్జునుడికు. తనని ఆశ్రయించిన వారికి భగవద్గీత వెంటనే జ్ఞానము ప్రసాదిస్తుంది. యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. ఏ నరుడు నిశ్చల చిత్తుడై గీత 18 అధ్యాయములను నిత్యము పారాయణము సలుపుచుండునో అతడు జ్ఞానసిద్ధిని పొంది తద్వారా పరమాత్మ పదమును బడయగలుగును, అంటే మోక్షమును పొందుతారు. ప్రతిరోజు కూడా 18 అధ్యాయాలు పారాయణం చేస్తే, ఈ మాట ఈ శ్లోకం పట్టుకొని చాలామంది కింద తాత్పర్యం తెలుసుకోకుండా ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనుకుంటూ టక్క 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 రెండో తరగతి పిల్లాడు ఏదో ఎక్కాలప్ప చెప్పినట్లుగా చేసేస్తున్నారండి. అలా చదివేసేస్తే ఏదో నాకు పుణ్యం వచ్చేస్తుంది. ఇది తప్పండి. తాత్పర్య సహితంగా చదివే ప్రయత్నం చేయగలగాలి. గంగి గోపాలు గంటెడైన నువ్వు చాలు అని మనకి సామెత ఉందన్నమాట. పుణ్యం వస్తుందనేసేసి అసలు తెలుగు ఎగ్గొట్టేసేసి సంస్కృత శ్లోకాలు చదివేసి భగవద్గీత మొత్తం పారాయణం చేస్తాను, ఈ పూట నాకు పుణ్యం వచ్చేస్తుంది అనుకోవడం కంటే కూడా తాత్పర్య సహితంగా కొంతే పారాయణం చేసి తెలుసుకునే ప్రయత్నం చేయడం వలన జ్ఞానం కలుగుతుంది, తద్వారా మోక్షం కలుగుతుంది అన్న విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. కాబట్టి మొత్తం 18 అధ్యాయాలను చెప్పి కింద శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసా? పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. గీతను మొత్తము చదవలేని వారు అందలి అర్ధభాగమైనను పఠింపవలేను, దానిచే వారికి గోదానము వలన కలుగు పుణ్యము లభించును. ఈ విషయంలో సందేహం లేదు. పోనీ గోదానం చేశాము అనే పుణ్యము మాకు వస్తుంది అనే దానికైనా భగవద్గీత చదవడం మొదలుపెట్టేయండి. ముందు పుణ్యాన్ని ఆశించి చదివినా నీకు జ్ఞానం కలిగిన తర్వాత ఈ పుణ్యం మీద కూడా ఆలోచన ఉండదు, సరాసరి మోక్షానికే పెడతాం. ఆ విధంగా సగమైనా చదవండి అని చెప్తున్నారన్నమాట. ఈ పుణ్యం వస్తుంది ఇవన్నీ ఏంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాక్లెట్లు ఇస్తాం కదండి, చాక్లెట్ ఇస్తానంటే వాళ్ళు స్కూల్కి వెళ్తారనమాట. వెళ్ళి చదివి దాంట్లో ఒక ర్యాంకు తెచ్చుకొని ఒక మెడల్ తెచ్చుకున్నాక చాక్లెట్ ఇవ్వకుండా వాడే స్కూల్కి వెళ్తాడు. ఎందుకంటే ఆ చదువు అర్థం ఏమిటి, ఎందుకోసము, నా బాగు కోసం చదువు అన్న విషయం అతడు తెలుసుకుంటాడు కాబట్టి. ఇది కూడా అలాగే గుర్తుపెట్టుకోవాలి. త్రిభాగం పఠమానస్తు గంగా స్నానఫలం లభేత్, షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్. గీత యొక్క మూడవ భాగమైన అంటే పావు వంతైనా సరే పారాయణం చేసేవారికి గంగా స్నానం వల్ల కలిగే ఫలం లభిస్తుందట. అలాగే ఆరవ భాగము అంటే 3 అధ్యాయాలు రోజుకి అవన్నా కూడా పారాయణం చేస్తే సోమయాగము చేసిన ఫలం లభిస్తుందట. అంటే ఈ పుణ్యాలు మాకు రావా అంటే పుణ్యాలు వస్తాయి, కానీ పుణ్యాల కోసం చదవకండి, జ్ఞానము కోసం చదవండి. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా బ్రతికితే జీవితం తరిస్తుంది, ఎలా బ్రతికితే భగవంతుడిని పొందగలుగుతాం, ఈ విషయాలన్నీ కూడా గీతలో ఉంటాయి. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి చదవండి. ఆ దృష్టి, ఆ ఎరుక ఆరంభంలో కలగదు కాబట్టి కొన్ని పుణ్యం కోసమైనా దృష్టి పెట్టి చదవండి. ఏకాధ్యాయం యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేశ్చిరం. ఎవరు గీత అందరి ఒక అధ్యాయమైనా సరే భక్తితో కూడా నిత్యం పఠిస్తూ ఉంటారో అతడు రుద్రలోకమును పొంది అతడు రుద్రగణముతో ఒకడై చిరకాలం నివసిస్తాడనమాట. అంటే కైలాస పదవి దొరుకుతుందట. అక్కడికి వెళ్తే పరమశివుడు కూడా భగవద్గీత చెప్తూ ఉంటాడు. గీతా మహాత్మ్యం అంతా ఆయనే కదండి పార్వతమ్మకు చెప్పింది కైలాస శిఖరం మీద కూర్చొని. అక్కడ కూర్చున్న రుద్రగణాలన్నీ వింటూ ఉంటాయి. కాబట్టి ఒక అధ్యాయం చదివినా అక్కడికి వెళ్ళి పరమశివుడు ముఖతః కూడా మీరు గీతా జ్ఞానం తెలుసుకోవచ్చు. అధ్యాయ శ్లోక పాదం వా నిత్యం యః పఠతే నరః సయాది నరతాం యావన్ మనుకాలం వసుంధరే. ఓ భూదేవి, ఎవడు ఒక అధ్యాయమందరి నాలుగవ భాగము నిత్యం పారాయణం చేయునో అతడు ఒక మన్వంతరకాలము ఉత్కృష్టమైన మానవ జన్మను పొందును. గొప్ప మానవుడుగా పుట్టి మరలా సాధన చేయటం మొదలెడతాడు. కనీసం అదన్నా సరే రోజు చేస్తే, అంటే అధ్యాయంలో కొన్నైనా సరే శ్లోకాలు చదవడం వలన అది విషయం. కాబట్టి రోజుకి కొన్ని శ్లోకాలైనా సరే భగవద్గీత ఓపెన్ చేసి తాత్పర్య సహితంగా అసలు చదవాలని ఒక శ్రద్ధ కలగడం వలన తర్వాత జన్మలో మరలా రకరకాల సూక్ష్మజీవులయ్యి, జంతువులయ్యి, లేదంటే పశువులయ్యి, పక్షులయ్యి పుట్టకుండా ఒక ఉత్కృష్టమైన మానవ జన్మైనా దొరుకుతుంది. ఈ సాధన అక్కడ కంటిన్యూ అయ్యి పరిపూర్ణం అవుతుంది ఒక జన్మతోటి. కనీసము ఆ మాత్రం గ్యారంటీ అయినా ఉంది. కాబట్టి భగవద్గీత అనేది ఎంతో కొంత మనకి తోచినంత చదువుకోవడం అనేది ఎప్పుడు కూడా మనకి లాభదాయకమైన విషయం అని ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే మిగతా భాగము, ఇందులో చివరి భాగము రేపు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.